ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యోం నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మిత్రులారా, ఈరోజు మనం సింహరాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారు అంటే మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, పుబ్బ లేదా పూర్వ ఫల్గుని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అదేవిధంగా ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారు ఈ సింహరాశి కిందకు వస్తారు. ఈ సింహరాశి వారికి బేసిక్గా లగ్నాధిపతి రవి, డామినెంట్ క్యారెక్టర్ వీళ్ళది, కాన్ఫిడెంట్గా ఉంటారు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి బేసిక్గా. ఈ సింహరాశి వారికి ప్రస్తుతం మనం కనుక తీసుకున్నట్లయితే ఈ సింహరాశి వీరికి లగ్నంలో కేతువు సువర్ణమూర్తిగా, రాహు సప్తమంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. అదేవిధంగా వీళ్ళకి గురువు లాభంలో లోహమూర్తిగా ఉన్నాడు. అలాగే శని అష్టమంలో లోహమూర్తిగా ఉన్నాడు. వీరికి జూన్ వరకు ప్రత్యేకంగా చెప్పాలి అంటే కొన్ని చిత్రమైనటువంటి గ్రహ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా వీరికి షష్టంలో రవి బుధ కుజ శుక్రులు నలుగురు కూడా ఉన్నారు. ఈ యొక్క రవి బుధ కుజ శుక్రులు ఆరులో ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో కూడా మనం చెప్పుకుందాం. నేను చెప్పినట్టుగా రాహు కేతు గురు శనులు లాంగ్ లాస్టింగ్ ప్లానెట్స్, అంటే వీరి దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళికలకు కానివ్వండి, ప్లానింగ్కి కానీ ఈ నలుగురు కూడా దోహదం చేస్తారు. ఈ రవి బుధ కుజ శుక్రులు షార్ట్ మూవింగ్ ప్లానెట్స్. కుజుడు నలభై ఐదు రోజులైతే రవి బుధ శుక్రులు ముప్పై రోజుల పాటు ఒక్కొక్క రాశినిలో సంచరిస్తూ ఉంటారు. చంద్రుడు కామన్గా ప్రపంచం అంతా కూడా పదిహేను రోజులు బాగుంటుంది, పదిహేను రోజులు బాగుండదు. అంటే టెన్షన్స్, ప్రెషర్స్, సైకలాజికల్గా ఆలోచనలు ఎక్కువగా ఉండేటువంటి పదిహేను రోజులు ఉంటుంది, పదిహేను రోజులు నార్మల్గా ఉంటుంది చంద్రుడి యొక్క ఫలితం. సరే, మళ్ళీ కమింగ్ బ్యాక్, ఒకటి నుంచి మూడో తారీఖు వరకు ఈ విధమైనటువంటి గ్రహస్థితులు ఉన్న సందర్భంలో వీరికి ఒక్కొక్క గ్రహం ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది చెప్పుకుందాము. మనము ఎక్కువ కాలం ఉండే గ్రహం నుంచి తక్కువ కాలం ఉండే గ్రహం వైపు మనం చెప్పుకుంటూ వద్దాం. మొదటిగా అన్నిటికంటే ఎక్కువ కాలం ఉండేటువంటి గ్రహం శని కాబట్టి మనం శని భగవానుడితో స్టార్ట్ చేద్దాం. సరే, శని భగవానుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ఒక విధంగా చెప్పాలంటే అష్టమ శని అంటారు కదా, ఆ విధంగా వీరికి మామూలుగానే శని మంచివాడు కాదు, వీరికి అష్టమ శని నడుస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ టైంలో ఈ టైంలో వీరికి జాబ్లో చేంజ్ రావటం కానివ్వండి, అలాగే వీరి యొక్క స్పౌస్కి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రానివ్వటం కానివ్వండి, అదేవిధంగా వెహికల్స్ నడిపేటప్పుడు కానీ లేకపోతే వెహికల్స్ కానీ రిపేర్లు వచ్చేటువంటి అవకాశం రావటం, అదేవిధంగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో హెల్త్ ప్రాబ్లమ్స్, జాబ్ చేంజ్ అవ్వటము, ప్రాజెక్టులో చేంజ్ రావటము, సీట్లో చేంజ్ రావటము, ఇలాంటివన్నీ అష్టమ శని. అష్టమ శని అష్ట కష్టాలు పెడుతున్నారు అంటారు. కానీ ఈ అష్టమ శని పెట్టేటువంటి కష్టాలు ఎలా ఉంటాయంటే మనకి మాయాబజార్ సినిమాలో చెప్తారు చూసారా, కష్టాలు అంటే బహుసంతాన కష్టాలు, అలాగే కలహాలు అంటే ప్రణయ కలహాలు అని చెప్పి కూడా మాయాబజార్ సినిమాలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి అష్టమంలో ఉన్నటువంటి శని ఏదైతే ఉన్నాడో వీరికి ఇలాంటివన్నీ క్లేశాలు కలిగించేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఈ శని భగవానుడు ఇచ్చేటువంటి ఫలితం ఏదైతే ఉందో నెగిటివ్గా మనం అనుకుంటున్నామో వీటి తాలూకు రిప్రకేషన్స్ మంచి అనేది future లో మీకు ఖచ్చితంగా అందుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, వీరికి ఇప్పుడు లాభంలో గురువు ఉన్నాడు, ఆ తర్వాత వ్యయంలోకి గురువు రాబోతున్నాడు జూన్లో. అంటే ఈ సంవత్సరంలో వీరికి ఈ గురువు ఇక్కడి నుంచి పంచమ స్థానం చూస్తున్నాడు. అంటే వాళ్ళ యొక్క పుత్రస్థానాన్ని, అలాగే వాళ్ళ యొక్క కళత్ర స్థానాన్ని కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాడు. దాని అర్థం ఏంటి అంటే ఈ సంవత్సరం నుంచి జూన్ ముందు కానీ జూన్ తర్వాత కానీ వీరికి కుటుంబంలో పుత్ర సౌఖ్యం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక లాజిక్. అదేవిధంగా వీరికి ఇప్పుడు పంచమంలో చూస్తున్న గురువు వ్యయంలోకి వెళ్ళి నాలుగును చూస్తాడు. అంటే వీరికి జూన్ తర్వాత నుంచి నూతన గృహయోగం ఇలాంటి కాంబినేషన్స్ అన్నీ వస్తాయి. ఈ నూతన గృహం రావాలంటే ఇక్కడ శని అష్టమంలో ఉండి అష్ట కష్టాలు పెడితే కానీ ఈ ఇల్లు సంపాదించడం కుదరదు. ఇది అన్నమాట కాంబినేషన్. మనం ఇలా ఆలోచించి చూడాలి. అందువలన వీరు సంతానం కోసం కానీ గృహం కోసం కానీ ఏమన్నా ప్రయత్నం చేయాలి అంటే మీరు వెంటనే మొదలెట్టి ప్రయత్నం చేయండి. జూన్ ముందుగా మీరు పర్చేజెస్ చేస్తారు, జూన్ తర్వాత మీరు గృహప్రవేశాలు అవుతారు. ఈ కాంబినేషన్ మీరు గమనించుకోండి. సో ఎవరన్నా కానీ ఎలాంటి ఆలోచనలు ఉన్నా కానీ ఇమ్మీడియట్గా మీరు ప్రయత్నాలు మొదలెట్టండి. ఇక రాహు కేతువులు లగ్న సప్తమాల్లో సువర్ణమూర్తులుగా ఉన్నారు. వీరు కూడా చాలా బాగుంటుంది. మామూలుగా రాహువు అశాంతికి, నష్టానికి, కుటుంబం నుంచి దూరంగా వెళ్ళటం, కష్టంతో కూడిన ప్రయాణాలు రాహు చేయిస్తే, ఈ కేతు ఏం చేస్తాడంటే ఈ యొక్క కలహాలు, అలాగే పొజిషన్ డిస్ప్లేస్మెంటు ఇలాంటివన్నీ సర్ప్రైజెస్ కూడా ఇచ్చేటువంటి అవకాశం కేతు ఉంది. అయితే వీళ్ళిద్దరూ సువర్ణమూర్తులుగా ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి నెగిటివ్ ఫలితాల్లో మళ్ళీ పాజిటివ్ తీసుకోండి. అంటే కుటుంబం నుంచి దూరంగా వెళ్ళడం అంటే క్యాంప్స్ వెళ్తారు, అక్కడ మంచి పేరు తెచ్చుకుంటారు. అదేవిధంగా నష్టాలు ఏమన్నా ఉన్నాయంటే ఖర్చులు పెడతారు, ఆ ఖర్చుల ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్స్ వస్తాయి. అదేవిధంగా ఎవరితోనైనా కలహం పండినా, శత్రువుతోటి పోట్లాడినా మీరే విజయం సాధిస్తారు. అలాగే పొజిషన్ మారినా కూడా మీకు అది అనుకూలంగా పరిణమిస్తుంది. ఈ విధంగా రాహుకేతువులు సువర్ణమూర్తులుగా ఉండి నెగిటివ్గా కనపడుతున్నా కానీ మీకు పాజిటివ్ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక మెయిన్ పాయింట్ గురువు గారు. ఈ గురువు గారు పదకొండవ స్థానంలో లోహమూర్తిగా ఉన్నప్పటికీ పదకొండవ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి వీరి కుటుంబంలో వివాహాలు, సంతాన వృద్ధి, సంతానం సంబంధించినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా సర్వకార్యాల విజయము, నూతన కృషిలో లాభము, గౌరవము, పదవీ లాభం, అలాగే రాజగౌరవం, మీ బాసెస్ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. అదేవిధంగా జర్నీలో ఇక్కడ ఇందా నేను చెప్పుకున్నాను కదా, రాహువు ప్రయాణంలో కష్టాలు పెట్టాలని చూస్తే గురువు గారు దాన్ని సెట్ చేయడానికి చూస్తాడు. కీర్తి వస్తుంది, మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఈ విధంగా మీ జాబ్లో కూడా ప్రమోషన్లు, ఎలివేషన్స్ వస్తాయి. ఈ విధంగా శని మీకు అష్టమంలో ఉండి లోన్ల గురించి కానివ్వండి, జాబ్లో చేంజ్ గురించి కానివ్వండి, జరిగేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వీటిని గురువు సెటరేట్ చేసుకుంటూ వెళ్తాడు. అంటే ఇప్పుడు అష్ట కష్టాలు ఇక్కడ చూపించి దాని తాలూకు రిజల్ట్ని ఇద్దరు కలిసి మళ్ళీ ఇక్కడ ఇస్తారు. సో గురువు గారు ఏం చేస్తారంటే లాభంలో ఉండి పంచమాన్ని, అలాగే సప్తమాన్ని, అదేవిధంగా తృతీయ స్థానాన్ని, వాళ్ళ సోదర స్థానాన్ని, అంటే కుటుంబంలో వాళ్ళ సోదర సోదరిమణులకి, అలాగే కుటుంబంలో సంతానానికి, అదేవిధంగా సప్తమంలో ఉన్నటువంటి స్పౌస్కి అందరినీ కూడా గురువుగారు ఎక్కడి నుంచి చూస్తున్నాడు. లెవెన్త్లో ఉండి, లాభంలో ఉండి, లెవెన్త్లో ఏ గ్రహం ఉన్నా కానీ సర్వశుభాలు ఇస్తుంది. అంటే ఈ కాంబినేషన్ గమనించినట్లయితే ఫ్యామిలీలో చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు గురువు గారి యొక్క కారణంగా. ఇక కుజుడు సిక్స్త్ పొజిషన్లో ఉన్నాడు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీళ్ళు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎస్పెషల్లీ ఈ యొక్క ఒకటి మూడు తారీఖుల వారి మధ్యలో ఆస్తులు, ధన సంపాదన, అదేవిధంగా అన్ని రంగాల అనుకూలత, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే సెట్ అవటం, ధనధాన్య లాభం, కీర్తి, మనసులో ఉత్సాహం, అదేవిధంగా రాజగౌరవం, అలాగే కోర్టు విషయాల్లో సక్సెస్, శత్రువుల నుంచి విముక్తి, రోగాల నుంచి విముక్తి, పుణ్య కార్యాచరణ, ఇంట్లో శుభకార్యాలు, పుణ్య కార్యక్రమాలు చేస్తారు. శత్రు విజయం కూడా లభిస్తుంది. కుజుడు కూడా సిమిలర్గానే ధనధాన్య లాభం కానివ్వండి, కీర్తి, చాలా ఉత్సాహంగా ఉంటారు. వీరు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించడానికి నేను చెప్పినట్టుగా కుజుడిచ్చే కాంబినేషన్తో పాటు రవి కూడా అలాంటి కాంబినేషన్. అలాగే బంధువులతోటి ప్రేమపూర్వకంగా మసులుకోవటము, అలాగే పురాణ కాలక్షేపము, మంచి కాలక్షేపము, కుటుంబ సౌఖ్యం, కుటుంబంలో వృద్ధి, ఇవన్నీ కూడా మీకు రవి కూడా సిక్స్త్లో ఇస్తాడు. శుక్రుడు మాత్రం మీకు నెగిటివ్గా ఉన్నాడు. అందువల్ల మనకి ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లోన్లకు వెళ్తారు. లోన్ల కోసం ఈ యొక్క శుక్రుడు సిక్స్త్లో ఉన్నాడు. సిక్స్త్ రుణస్థానం కూడాను. ఆరులో ఉన్నటువంటి శుక్రుడు లగ్జరీ కోసం, లోన్లు కోసం మరి ప్రయత్నం చేయడం మొదలెడతారు. ఈ విధంగా శుక్రుడు ఆ విధమైనటువంటి రిజల్ట్ ఇస్తూ ఉన్నాడు. మీకు శత్రువుల ద్వారా కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఈ శుక్రుడి వల్ల ఉంది. ఈ విధంగా మూడో తారీఖు అయిన తర్వాత నాలుగో తారీఖు నుంచి ఉన్నటువంటి రిజల్ట్ కూడా సేమ్ టు సేమ్ ఉన్నప్పటికీ కూడా బుధుడు ఇంతకుముందు మీకు కొంత పాజిటివ్గా ఉన్న బుధుడు కొంత నెగిటివ్ అవుతాడు. ఆ విధంగా బుధుడు నాలుగో తారీఖు నుంచి ఒక నెల రోజుల పాటు ఉంటాడు. ఈ బుధుడి వల్ల ఏం జరుగుతుందంటే మీకు హెల్త్ విషయంలో సౌందర్య హాని, అంటే మొహం మీద మొటిమలు రావటాలు, లేకపోతే మీ యొక్క లుక్లో కొంచెం మార్పు వస్తుంది, కొంచెం డల్ అవుతారు మీరు.
అలాగే స్పోర్ట్స్కి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మీ బాసెస్ తోటి కొంత డిస్కషన్, ఆర్గ్యుమెంట్ జరిగేటువంటి అవకాశం, అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వాముల ద్వారా కూడా ఆర్గ్యుమెంట్ జరిగేటువంటి అవకాశం, మీ స్పౌస్ తోటి కూడా ఆర్గ్యుమెంట్ జరిగే అవకాశం, ఆవిడ హెల్త్ ప్రాబ్లం, ఆయన హెల్త్ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఈ యొక్క నాలుగో ఐదు తారీఖు నాలుగో తారీఖు నుంచి మీకు కనపడుతూ ఉంది. అదేవిధంగా ఆరో తారీఖు నుంచి మొదలెట్టినట్లయితే మీకు శుక్రుడు కూడా మీకు సిక్స్త్ నుంచి సెవెంత్లోకి వస్తున్నాడు. ఆ సందర్భంగా కూడా యూరినరీ ఇన్ఫెక్షన్ లాంటివి, అలాగే అవసరం లేని పనులకి ఖర్చులు ఇవన్నీ కూడా చేస్తారు. ఈ విధంగా బుధ శుక్రులు కూడా నెమ్మదిగా నెగిటివ్లోకి వెళ్తూ ఉన్నారు. పదమూడవ తారీఖు వచ్చేసరికల్లా రవి కూడా నెగిటివ్ పొజిషన్లోకి వెళ్తాడు. అంటే పనుల్లో గ్యాప్ బాగా లేట్ వస్తుంది, డిలే అవుతుంది. అదేవిధంగా పండగ టైంలో మీరు చేసే భోజనాల యొక్క ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా మీకుంది. అలాగే ఫ్యామిలీలో కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ కనపడుతూ ఉన్నాయి ఈ యొక్క రవి మూమెంట్ వల్ల. ఆ తర్వాత ఇరవై మూడో తారీఖు వచ్చేసరికల్లా మీకు కుజుడు కూడాను సెవెంత్ పొజిషన్లోకి వెళ్తాడు. అందువలన కూడా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, అలాగే పొట్టకు సంబంధించిన ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అలాగే కాం మన మీ యొక్క పార్ట్నర్స్ తోటి లేకపోతే ఇంట్లో కూడాను చిన్న చిన్న గొడవలు జరిగేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఎస్పెషల్లీ మీకు నెల మొదట్లో చాలా బాగుంటుంది. మీ పనులు లాంగ్ లాస్టింగ్, ఎక్కువ కాలం పాటు మీరు ప్లాన్ చేసుకున్నటువంటివి ఏమైనా ఉంటే నెల మొదట్లో కనుక మీరు స్టార్ట్ చేస్తే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే నెలలో వచ్చే కొద్దీ కూడా కొంత వ్యతిరేక ఫలితాలు మీకు కనపడుతూ ఉన్నాయి కాబట్టి మీరు వీలైనంత వరకు నెల ప్రారంభంలోనే మీ యొక్క ప్లానింగ్ ప్రాపర్గా ఉండేట్టు చూసుకోండి, బతికించకండి. వచ్చే కొద్దీ కూడా పనులు కావు ఈ నెలలో, కానీ మొదటి భాగంలో మాత్రం పనులు చాలా తొందర తొందరగా అవుతాయి. ఎందుకంటే అన్ని గ్రహాలు ఈ యొక్క షష్ఠ పొజిషన్లో ఉన్న ఒక శుక్రుడు తప్ప రవి బుధ కుజులు ఇక్కడి నుంచి మీకు చాలా హెల్ప్ చేయబోతున్నారు. అదేవిధంగా నెమ్మదిగా బుధుడు ఇక్కడ జరిగిపోతాడు నాలుగో తారీఖు వచ్చేసరికి. ఆరో తారీఖు వచ్చేసరికి బుధుడు ఇక్కడ నుంచి నాలుగో తారీఖు జరిగితే శుక్రుడు ఆరో తారీఖు జరిగిపోతాడు నెగిటివ్లో. పదమూడో తారీఖు వచ్చేసరికి రవి కూడా నెగిటివ్ అవుతాడు. ఇరవై మూడు వచ్చేసరికి కుజుడు కూడా నెగిటివ్ అవుతాడు. అందువలన ఈ పీరియడ్స్ని గమనించుకొని వీలైనంత ముందుగా ఈ నెల ప్రారంభంలోనే, ఫిబ్రవరి నెల ప్రారంభంలోనే మీ పనులు ఏదన్నా ప్లాన్ చేసుకుంటే టకటక టకటక ఇంప్లిమెంట్ చేయండి. నెలాఖరులో చేద్దామని, నెల మధ్యలో చేద్దామని పెట్టుకోకండి. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, వచ్చే కొద్దీ కొంత నెగిటివిటీ ఉంది కాబట్టి మీరు చాలా బిగినింగ్లో చేయండి. అయితే గురువు గారి దృష్టి వల్ల మీకు చాలా విషయాల్లో మీకు ఇందా నేను చెప్పినటువంటి నెగిటివ్ రిజల్ట్స్ అన్నీ కూడా నల్లిఫై అవుతాయి. ఇప్పుడు స్పోర్ట్స్కి ప్రాబ్లం వస్తుంది అన్నాను, భాగస్వాములతో గొడవలు అవుతాయి అన్నాను, ఇవన్నీ కూడా గురువు సెట్ చేసేసాడు. ఎందుకంటే గురువు సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి. సో ఏ రకంగా చూసినా కానీ మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ప్లానింగ్ అనేది చాలా అవసరం. స్వస్తి.